తెలుగు దిత్వాక్షర పదాలు. నిర్వచనం: ఒక హల్లుకు అదే హల్లు చేర్చే పదాలను ద్విత్వాక్షర పదాలు అని అంటారు. ఉదాహరణ: అక్క క ప్లస్ క, అచ్చు చ ప్లస్ చ, మగ్గము గ ప్లస్ గ, అత్త త ప్లస్ త. సూచన: క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ వీటిని మహాప్రాణాక్షరాలు అంటారు. ఈ మహాప్రాణాక్షరాల ఒత్తులు అల్పప్రాణ అక్షరాలకు చేరుతాయి. కానీ మహాప్రాణ అక్షరాలకు అవే అక్షరాలు ఒత్తులుగా వచ్చే పదాలు లేవు. కా ఒత్తు అక్క, చెక్క, కుక్క, నక్క, ముక్క, పిక్క, రెక్క, చుక్క. గా ఒత్తు బుగ్గ, దగ్గు, అగ్గి, బొగ్గు, సిగ్గు, మగ్గం, మొగ్గ, ఉగ్గ. చ ఒత్తు పచ్చ, మచ్చ, లచ్చి, గిచ్చి, పచ్చడి, మచ్చిక, పచ్చిక, పిచ్చి. ఒత్తు చ ఒత్తు ఇచ్చ, పృచ్ఛ, తుచ్చమైన, స్వచ్ఛమైన, సచ్చీలుడు. జ ఒత్తు బొజ్జ, బజ్జీ, బెజ్జం, సజ్జలు, గజ్జి, గుజ్జు, మజ్జిగ, బుజ్జాయి.
టావొత్తు పిట్ట, మట్టి, చెట్టు, తట్టి, గుట్ట, కట్టెలు, రొట్టెలు, చుట్టాలు. డావొత్తు బిడ్డ, గడ్డి, తెడ్డు, ఇడ్డెన, లడ్డు, వడ్డన, గుడ్డు, విడ్డూరం. తావొత్తు అత్త, చెత్త, గుత్తి, కత్తెర, చిత్తు, గుత్త, కుత్తుక, సత్తువ. దావొత్తు అద్దె, ఎద్దు, బొద్దింక, పెద్దగా, చద్ది, పొద్దు, ఖద్దరు, బద్దీలు. నావొత్తు వెన్న, పన్ను, ఉన్ని, వెన్నెల, అన్న, కన్నీరు, పిన్ని, చిన్న. పావొత్తు గొప్ప, నొప్పి, ఉప్పు, నిప్పు, దప్పిక, తప్పెట, చెప్పులు, నొప్పి. బావొత్తు డబ్బా, డబ్బు, దిబ్బెన, గబ్బిలం, రబ్బరు, సబ్బు, బెబ్బులి, దెబ్బ.
మా ఒత్తు అమ్మ, నిమ్మ, తుమ్ము, తమ్ముడు, కొమ్మ, జమ్మి, తెమ్మెర, తుమ్మెద. యా ఒత్తు పెయ్య, నెయ్యి, కొయ్య, గొయ్యి, ఉయ్యూరు, బియ్యం, సయ్యాట, ఒయ్యారి. రా ఒత్తు కర్ర, గొర్రె, జెర్రి, కిర్రు, బర్రె, బుర్ర, తొర్ర, గొర్రు. లా ఒత్తు బల్ల, నల్లి, పల్లకి, జిల్లేడు, తల్లి, ఇల్లు, అల్లుడు, జల్లెడ. వా ఒత్తు అవ్వ, బువ్వ, నవ్వు, గువ్వ, నువ్వులు, మువ్వలు, గువ్వలు, నవ్వారు. సా ఒత్తు లెస్స, బస్సు, లస్సీ, సరస్సు, వయస్సు, తపస్సు, ఉషస్సు, యశస్సు.
దిత్వాక్షర పదాల వాక్యాలు. మా అక్క చక్కని చుక్క. మా అత్త కొత్త దుద్దులు కొన్నది. కంటికి రెప్ప కాలికి చెప్పు. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి. కప్పి పెట్టుకుంటే కంపు కొట్టదా? కర్ర చేత లేని వాణ్ణి గొర్రె కూడా కరుస్తుంది.
కళ్ళు నెత్తికొచ్చినట్టు. కళ్ళు పెద్దవి, కడుపు చిన్నది. కాలు కాలిన పిల్లి వలె. కళ్ళు నెత్తికొచ్చినట్టు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కొండ అద్దంలో కొంచెమే. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు. కోపం గొప్పకు ముప్పు, హంగు అల్లరికి ముప్పు.